నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఖమ్మం సిటీజీ సభ్యులమైన కొంతమంది ముత్తైదులందరం కలిసి ఖమ్మంలోని ప్రశాంతి గారి నివాసంలో గౌరీదేవి వరప్రసాదమైన ఈ ఆషాఢ మాస గోరింటాకు పండుగను అత్యంత కోలాహలంగా ఆటపాటలతో ఎంతో ఆనందంగా జరుపుకున్నాము. చాలా రోజుల తర్వాత మేము కుటుంబ సభ్యులమైన మేమందరం కలిసామండి. ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకొని ఈ ఆనందంలో భాగస్వాములం అయ్యాము.
అలానే చేద్దామండి. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క నెల పెట్టుకుంటూ
ఇగో నెక్స్ట్ అయిపోయింది లక్ష్మీ గారు అన్నీ మన ఇంట్లో పెడదామని.
మీరందరూ మా దగ్గర.
అన్నీ రావాలి.
మీరు ఎవరైనా పేరు చెప్పండి, వాళ్ళు పెట్టండి అంతే.
నేను చెప్పకూడదు.
మీరు నిర్మల గారు, సరోజిని గారు, మీరు మీరే కదా.
తెలుసు, నీకు తెలియదు.
మీరు పెడదామని ఎప్పటి నుంచి అనుకుంటున్నా కానీ మొక్కలు క్లోజ్ లేవు.
దానికి రావాలి సార్, నాకు బాగా తెలుసు.
చూసి నవ్వుతారంటే నేను పిలవట్లేదు ఎవరిని.
ఆ మొక్కల గురించి అనే కాదు, జస్ట్ ఒక గ్యాలరీ గెట్ టుగెదర్ లాగా.
మీ సార్ నాకు బాగా తెలుసు మేడం.
అదే అదే అదే
జగన్నాథపురం నారాయణ వాళ్ళందరూ సారు.
చేతులు మొక్కలు బాగోకుండా పిలిచి పెద్ద ఏదో ఆర్భాటం చేసేది అనుకుంటారు.
నారాయణ ఇప్పుడు మా మన తల్లి చూడండి.
లేదు అబ్బాయి గారా?
కాదు, ఇక్కడ వాళ్ళు ఎవరు?
కోటేశ్వరరావా?
వాళ్ళ మామయ్య అల్లుడు వాళ్ళ
అవునవును అవును అవును.
అని చెప్తేనే తెలిసింది పాపం, మన అందరూ తెలియదు.
ఇక్కడ చేయలేదు, చింతపల్లి చేశారు.
అదే
డబ్బులు కూడా ఏం రాలే ఇంకా. రాలేదు. రేపు అన్ని పెట్టుకోవాలి. వాళ్ళు అన్నీ అయిపోతాయి.
నిజంగా మామూలు దురదృష్టం చూసుకుంటే పిల్లలు.
అయిపోతాయి.
అదే మామూలు
ఓకే,
ఈశ్వర్ గారు రావాలి. ఈశ్వరి నువ్వు రా, నీ ఫ్రెండ్ రా.
వెళ్ళండి మేడం, రండి సరోజిని గారు.
రండి, రండి, రండి.
నాకు ఈ మీరే చేశారు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
మామిడి
మామిడి చిగురెరుపు, మంకేన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు, మంకేన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందే వెన్నెల్లోన సాగే మొగ్గెరుపు, సందే వెన్నెల్లోన సాగే మొగ్గెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క,
చిట్టి పేరంట
చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
అమ్మా నీ అడుగుల్లో అడుగెయ్యాలా, కొమ్మ ఉయ్యాల కూన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజుగల రోజుగల. కొమ్మ సాటున పాడే కోయిల కూ అంటూ కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. గోరింట పెట్టాలే గురువంకరాయే, నెమలిక పెట్టాలి నెలవంకదాయే, నెలవంకదాయే కూరంట బువ్వంట ఆటాడుకోవాలి, దారిన పోయిన కుందేలు దాయే దాయమ్మ దాయే. కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒళ్ళో నేను రోజుగాల రోజుగాల. కొమ్మ సాటున పాడే కోయిల కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా.
ఈ ఆషాఢ మాస గోరింటాకు పండుగ సందర్భంగా మేము ఆడవాళ్ళందరం కలిసి కొన్ని ఫన్నీ గేమ్స్ ఆడామండి. దాంట్లో భాగంగా ముందుగా గోరింటాకు పెట్టేసుకుంటే గేమ్స్ ఆడలేమనే ఉద్దేశంతో సరదాగా ఒక ఫన్నీ గేమ్ ఆడుతున్నామండి. ఒక బౌల్లో కొన్ని గోళీలు తీసుకున్నామండి. ఒక్కొక్క గోళీని బౌల్లోకి వేరే బౌల్లోకి ఆ ఫోర్క్ ద్వారా వేయాలి. ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు విన్నర్ కింద లెక్క. సరదాగా సరోజిని మేడం గారితో మొదలుపెట్టాం. ఆ తర్వాత నిర్మలా మేడం గారు, ఇలాగ అందరం కలిసి ఆడామండి. సరదాగా ఒక ఫన్నీ గేమ్ ఆడాము, చూడండి.
స్టాప్ స్టాప్ అండి.
తర్వాత ఓకే, సైడ్కి పెట్టాలి మేడం, సైడ్కి ఫోర్క్ సైడ్కి ఉండాలి.
అది కరెక్ట్.
సైడ్కి గోళీ ఉంచుతారా? అది యూ ఆకారంలో పడాలి.
కాలు పెట్టండి మూడో.
ఓకే, పోన్లే.
స్టాప్.
తిరిగి స్టాప్ అయినాక తీయండి. అది అది అలా.
సుధా గారు ఒక్కొక్కటేనా?
నాకు తెలుస్తుందిలే మీరేం పంపించారో.
ఏం కాదులేండి సార్, తర్వాత సెకండ్కి స్పీడ్ అవుతుందండి.
మరి ఆ రోజు వచ్చి చూపించారు కదా.
ఇందులో గరిటె తిప్పినట్టు తిప్పేస్తారు.
నాకు చూడండి,
స్టాప్ అండి, స్టాప్ అండి.
చాలా పని ఉంటుంది యూట్యూబ్ అనుకుంటాం కానీ చాలా టీం అందరూ స్టార్ట్ చేస్తాం.
అది పోనీలండి, మళ్ళీ వేరేది వేయండి.
మా ఇంట్లో కూడా చాలా గోళీలు చిన్నప్పుడు.
మా పిల్లలు
ఒక ఆట ఉండేది కదా, గోళీ మంచి గోళీ వేసే ఆట ఉండేది.
చైనీస్ చక్కెర.
గోళీలు
చైనీస్ చక్కెర.
క్యారం బోర్డు ఒకటి ఉండేది.
నిన్న మా పిల్లల్ని పిలిచి ఆల్మోస్ట్ ఆ సెవెంత్ క్లాస్ లో ఉంటారు, గోళీలు ఉన్నాయంటే ఉన్నాయి టీచర్ అన్నారు. గేమ్స్ పీరియడ్
గోళీలు సాయంత్రం అడుగుతున్నారు. ఉన్నాయి మా ఇంట్లో చాలా.
సాయంత్రం తెచ్చిస్తాను ఇంటికి.
స్టార్ట్ అండి.
6.
స్టార్ట్.
అంతేగా మా ఆయన. ఒకటేనా?
ఒక్కొక్కటి రెండు రెండు వేయకూడదు.
ఆషాఢ మాసంలో పెట్టుకునే గోరింటాకుని ఇట్లాగా పూల మధ్యన చక్కగా అందరూ రుబ్బి తెచ్చారండి. ఇలా అమర్చి పెట్టాము. ఈ ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చే ప్రతి ఆడపడుచు కూడా గోరింటాకు పెట్టుకొని పసుపు కుంకుమలతో 10 కాలాల పాటు వర్ధిల్లాలని గౌరీదేవి ఆడపడుచులకు ఇచ్చిన వరం అన్నమాట గోరింటాకు.
రండి మేడం, రండి. అదిగో ఏం చేయాలి? గేమ్ చెప్పండి.
నేనే చెప్తున్నాను.
అగ్గిపుల్లలు తీయాలా? ఇదిగో అంతా పెట్టాలి కదా.
మేడం నేను పెడతానండి.
కొంచెం
కుడి చేతి.
కుర్చేస్తే
పర్లేదు.
మాట్లాడాలన్నారు.
మీకు చుక్కలు పెట్టమంటారా? చుక్కలు పెట్టనా? మీకు ఇష్టమేగా?
చాలా అండి చిన్న.
స్టార్ట్. మీరే కౌంట్ చేయండి.
8 9 మేడం, 9 8 9.
మీరు 10? నెక్స్ట్ ఒక 2 మెంబర్స్.
అందరు ఇటు బిజీ ఉన్నారు. లక్ష్మి గారు అటు వెళ్ళండి, గేమ్ అంట.
నాకు అసలు ఫస్ట్ అండి నల్లగా అయ్యింది.
కొంచెం అయిన తర్వాత నలుపైద్దండి.
ఇప్పుడు నాకు నలుపు కావట్లేదు. వేడి గోల్డ్ అయితే
అన్ని గ్రూప్ లో పెడతారు, ఎంతమంది తీసుకోవడం.
నేను ఈ వేలు పెట్టమంటారు కొడుకు.
అందరికి మీ టైం సరిపోదు.
అయ్యా పెట్టినా ఇప్పుడు ఫుల్గా.
సరిపోతుందండి, అందరూ పెడతారు.
పెట్టండి మీరు కూడా, మీరు పెట్టుకున్నారు కదా. మనం కాదు సాయంత్రం మళ్ళీ పెట్టుకున్నాం.
నేను పెట్టినా ఎవరికైనా
పెట్టండి పెట్టండి అందరికి.
పెట్టేయండి నాన్నగారు. మేము పెట్టుకున్న వాళ్ళని పెడుతున్నాం అందరికి.
ఇంకో బౌల్లో తీసుకోండి.
అవి తెచ్చానండి బౌల్స్ కూడా. తల్లి నీ ఫ్రెండ్
Stop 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 stop. Count చేయండి. 9? మేడం మీరు 10 కదా?
పలచగా.
పెట్టండి, చాలా ఉందిగా.
ఝాన్సీ గారు మొత్తం ఒకసారి మిస్ చేయండి.
ఏది? 10.
11. Second round. మీరు రండి. ఇంకెవరైనా? ఈశ్వరి గారు వస్తారా?
నేను తక్కువ గోడలు బొట్టు బిళ్ళలు, ఈ బొట్టు బిళ్ళ కూడా అసలు ఎప్పుడు పెట్టలేదు.
స్టార్ట్
ఇలా పెట్టండి.
ఎప్పుడు బొట్టు తిలకం కాటుక పౌడర్ కూడా అక్కర్లేదు నాకు.
నీకు స్కిన్ అలర్జీ రాలేదు?
లేదు. లేదండి. తిలకాంక లేదు.
స్టార్ట్.
కుంకుమ పడట్లేదు.
అదే.
మీరు
ఆహా, కుంకుమ ఎక్కువ ఎలా అవుతుందంటే ఈ గుడిలో ఇస్తున్నారు కదా, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందాక మీకు పెట్టింది కూడా అది అమ్మవారి
స్టార్ట్ చేస్తున్నా అండి.
కింద తమిళనాడు నుంచి మా అమ్మాయి గుడికి పోయినప్పుడల్లా ఒక కుంకుమ ప్యాకెట్ తెస్తున్నారు. ఎక్కడ ఎవరైనా వచ్చినప్పుడు పెట్టాలనుకుంటాం కానీ
ఆంటీ లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకోరా మీరు?
మధ్యలో కూడా ప్రెస్ చేయకుండా పట్టుకుంటే.
కుడి చేతికే రెండు చేతులకి పెట్టాలి.
రెండు చేతులు, రెండు చేతులు.
కుడి చేతి చేతులు వస్తుంది. నాకేమో ఎర్రగా అయిపోవాలని చూడండి, నేను ఎక్కడ పెడతాను? ఈ బిల్లు దాటి దేనికోసం.
ఇదిగోండి ఇలా.
ఓకే.
ఇలా అండి.
మా దగ్గరే.
ఇదిగో మరి ఏమో మరి పెడుతున్నారు.
మరి చిన్నగా.
నేను
వచ్చి కొద్దిగా అప్గ్రేడేషన్ అయిపోయి 22 అప్గ్రేడేషన్ వెళ్ళిపోయాయి.
ఇంప్రూవ్ అవుతున్నారు.
ఇటు వచ్చి
ఎవరు? ఓ లక్ష్మి గారు.
నెక్స్ట్ ఇంకా అందరి కోరిక.
దానికి చందమామ చుక్కలే పెట్టనా? చందమామ చుక్కలే పెట్టనా?
సుధా గారికి ఎవరు పెట్టట్లా?
చక్రాలంటే చాలా టైం పడుతుంది. 3 చక్రాలు.
మీకు పెట్టండి.
మీరు ఈ చైర్లో కూర్చోండి దగ్గర.
అవును, రెండు చేతులు పెట్టేస్తున్నారు ఆంటీకి. ఎలా?
సరోజిని గారు, మనం మీ సిస్టర్ వాళ్ళని.
ఆంటీని మొహమాట పెట్టేసి రెండు చేతులు పెడుతున్నారు. ఎట్లా, ఎలా వెళ్తారు?
ఎవరు వచ్చారండి?
ఓ రమ గారు వచ్చారు.
సరే.
మేడం బాగున్నారా?
రెండు చేతులు ఫోటోలు ఎట్లా చేయాలి, ఒక చేయాలి.
ఆ?
అందుకనే రెండు చేతులు పెడుతున్నారు. నీకు ఫోటో కావాలి కదయ్యా.
అయ్యో కాదు బాబు, మీ కమ్యూనిటీ.
కాదు, ఇంట్లో పెట్టుకోమంటే మధ్యలో పెట్టుకునే అనుకుంటున్నాను.
మంచినీళ్ళు కావాలి.
ఝాన్సీ గారు ఈ వీడియో పోస్ట్ చేయండి, ఏం కాదు.
చేయనా?
చేయండి, బాగుంటుంది.
ఏమో మిమ్మల్ని అడిగే చేద్దాం నాకు.
ఒక మెమరీలా ఉంటుంది. వీడియో పోస్ట్ చేయండిలే అంటున్నా.
మీ ఇష్టం, చేయమంటే చేద్దాం అనుకున్నా.
ఎలా వచ్చారు? వీడియో తీస్తున్నా. అడ్రస్ దొరికిందా? పైకి రమ్మంటారు.
అమ్మ కొంచెం మంచినీళ్ళు రాదమ్మ వాళ్ళకి.
వాడు అలా టచ్ అవుతూ వచ్చాడు కాలు.
మీ ఓనర్ కిందకి వెళ్ళారా?
ఏం కాదులేండి, ఏమైపోవు. అట్లా కాదు, అసలు ముందు పెట్టుకోవాలంట, పెట్టుకోవాలంట, వేడి ఉండదంట.
అసలు పారాణి మొత్తం పెట్టుకుంటే
అరికాళ్ళలో పెట్టుకుంటే ఇప్పుడు నడవలేరు ఇక్కడ.
అందుకని
కాదు, రెండు చేతులు పెట్టుకున్నాక చేతులతో పని లేకుండా గేమ్.
అది సూపర్, అది సూపర్.
ఏది కాదు, ఎగరాలా ఏంటి?
ఇక మా అబ్బాయి పెళ్ళప్పుడు మొత్తం పారాణి పోసారు అక్కడ, పోయింది.
ఏంటమ్మా అంటే ఇట్లా
అమ్మగారు లోపల కూర్చోమనండి. ఉన్నారు ఉన్నారు, లోపల కూర్చోమనండి. ఉన్నారు. సార్ని లోపల కూర్చోమనండి అంటున్నా. గోపాలకృష్ణ గారు ఉన్నారు, తను కూడా టీచరే.
అప్పుడే ఎర్రగైపోయింది, చుక్క పడింది, అప్పుడే ఎర్రగైంది. మంచిగా ఉంది. తీసేయచ్చు. వెళ్ళేమో తీసేసండి, మళ్ళీ బ్లాక్.
లోపల కూర్చోండి,
సిజుగడి కావాలండి, సిజు.
లోపల కూర్చోండి.
మీ చేతికి లేదులే, మీరు ఫీల్ అవుతున్నారు. దా, కూర్చోండి.
అమ్మ పనిలో ఇల్లు దులుపుతున్నా శ్రావణమాసంగా.
మీరు ఈ సైడ్ ఇట్లండి.
ఇక్కడ ఉందమ్మా, బయటకు వెళ్ళి
తీసేద్దాం. చక్కగా ఎర్రగా ఉంటుంది.
అది లోపలికి వెళ్ళిపోతుంది భయపడి.
చిన్న మళ్ళీ బయటకు వచ్చినప్పుడు వీడియో కాల్ చేస్తాను.
అప్పి కిందకి వెళ్ళిపోతుందమ్మా అది, భయపడి అసలు అరుస్తుంది.
మళ్ళీ వచ్చినా కాల్ చేస్తాను.
ఏమైంది?
అవును అవును అవునా,
ఆరిపోద్ది, ఒంట్లో వేడి పడి ఆరిపోద్ది.
కలిసి వచ్చారు ఇద్దరు. అయ్యా ఆంటీని అలా
ఆంటీని ఎలా అంటే బంధించారు.
అదే కదా,
ఒకటి
నేను చేస్తాను.
మంచి కంఫర్టబుల్గా కూర్చోండి, మంచి వెనక్కి అనుకొని కూర్చోండి.
మేము అందరం తినేసాం.
అయితే ఇటు రండి.
ఏం కాదు, రేపైనా
పర్లేదు, మీరు
ఈశ్వరి గారు రేపు రెండే తెచ్చేస్తాను.
రమ గారు మా కవిరాజ్ నగరు మా పక్క లైన్. ఒకసారి వచ్చాం మీ ఇంటికి, మీరు నెక్స్ట్ డే హైదరాబాద్ వెళ్తుంటే వచ్చారు. వెంకటాయపాలెం బాధితుల్లో ఒకళ్ళు, వెంకటాయపాలెం బాధితుల్లో ఒకళ్ళు. పాపం పొలాలు అవి దగ్గర కొనుక్కుంటే వెంకటాయపాలెం వాళ్ళు ఇది చేసి పాపం. అందరు సుధా గారిని ఒక్కదాన్ని వదిలేశారు. అందరూ పట్టించుకుంటున్నారు, సుధా గారిని ఒక్కదాన్ని వదిలేశారు. అదే కదా. అసలే మంచిగా తినిపించారు, ఏమి తప్పిగా అవుద్ది.
నేను తినిపించలేదు. మంచూరియా ఉషా గారు తెచ్చారండి. తను పొద్దున్న ఫోన్ చేశారు, వెజ్ మంచూరియా తెస్తానన్నారు. నేను చెప్పాను సమోసా చెప్పి సరిపోద్దండి అంటే తీసుకొస్తాలే అన్నారు. సరేనన్నా.
ఆ వెనక పర్సులు ఉన్నాయంట, తీయరా, మంచి కూర్చోలేకపోతున్నారు. వెనక పర్సులు ఉన్నాయంట.
ఏమండి, చూపించాలి చేతులు.
పాట ఎప్పుడు పెడతామన్నా?
పాట
ఓ, నాకు ఈ చేతికి లేదు.
అందరి చేతులు
సరోజిని గారు చేతులు
ఇట్లా ఇట్లా పెట్టేయండి, ఇట్లా రౌండ్ వచ్చేసి పెట్టేయండి. మీరు ఇట్లా రండి, రండి మేడం, రండి. మీరు ఇట్లా రౌండ్ ఇంకొంచెం రండి మేడం, మీరు కొంచెం పైకి అనండి.
ఇంకా దగ్గరగా ఇంకా రావాలి.
ఈ గ్యాప్ కవర్ చేయరా? ఈ గ్యాప్ కవర్ చేయరా?
మధ్యలో మధ్యలో నేను పెడతాను.
వీడియో చేస్తున్నారు కదండి.
యశోద గారు రండి మీరు.
రండి, ముందుకు రండి. మీరు కూడా రండి.
ఆ చేయి పెట్టుకున్నారు కదా.
మీరు కొంచెం ముందు చేయండి సార్.
మరి కనిపిస్తుందా?
పండింది ముందు సరిపోయింది.
ఓకే. అదే అది.
పండింది మధ్యలో కొంచెం ముందు
మీరు కూడా సెంటర్కి రానియండి.
చేతులు
ఇట్లా కాదు. ఆ రెండు పక్కన.
ఆ చేయి తీసేయండి.
మీరు ఈ చేయి పెట్టండి, ముందుకు రండి.
అది. రండి సరోజిని గారు ఇంకా ముందు పెట్టాలి.
మీరు కొంచెం ముందుకు జరగాలి మీరు.
తను మేడం. మీరు ముందుకు కొంచెం.
లేకపోతే ఒక్కొక్క చేయి పెట్టండి.
లేదు లేదు, ఒకసారి పెట్టండి.
సర్కిల్ పెద్దది కావాలి.
రావాలి రావాలి టర్నింగ్.
మీరు ముందుకు మీరు కలిపేయండి, సెంటర్లో కలిపేయండి చెయ్యి. అట్లా ఓకే.
పైకి పెట్టండి స్వాతి గారు, నా చేయి పైకి వేయండి.
ఇట్లా క్రాస్ గా పెట్టండి అందరూ.
నేనా? చెయ్యి చెయ్యి.
అలాగా పెట్టండి. అది ఇలా క్రాస్ గా పెట్టండి.
ఆల్టర్నేట్ గా పెట్టండి ఇలా.
అది అలా పెట్టండి మేడం. పద్మ గారు మీకు లక్ష్మి.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండేనా ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు, సింధూరంలా పూస్తే చిట్టి చేయంట, అందాల చందమామ అతడే దిగి వస్తాడు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండేనా ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చాక మెల్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, పాల అరచేత మొగ్గ తొడిగింది.
నేను సింగర్ అయ్యాను.
చూశారు కదా, ఈ ఆషాఢ మాస గోరింటాకు పండుగను చాలా ఆనందంగా జరుపుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ thank you so much.